అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, వారు ఆధారము నొందుదురు. యోబు 24:23. ఆయన వారికి అభయము దయచేయును గనుక వారు ఆధారము నొందుదురు. Praise lord. ఆయన అభయము అంటే దేవుని అభయం దయచేస్తే మరి ఎన్నో విషయాల్లోనూ కాదు, అన్ని విషయాల్లోనూ ఆధారమును పొందుకుంటాం. దేవుడు ఒక దినాన మన పితరులకు ఇచ్చిన వాగ్దానం లేక అభయము ఈ దినాన మనకి అవే ఆధారం అవుతూ ఉన్నాయి. కీర్తన 3:3 నుంచి 6 వచనాలు చూస్తే, నాకు కేడుమని యెహోవా అభయమిస్తూ ఉన్నాడు, అందువల్ల ఆయన మరి నాకు ధైర్యానికి ఆధారమయ్యాడు. కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకుంటాను. 10,000 మంది దండెత్తి నా మీదకు వచ్చినా కూడా, వచ్చి మోహరించినాను నేను భయపడను. కీర్తన 62 5 నుంచి 7 వచనాలు చూస్తే, దేవుని అభయము నా బలమైన ఆశ్రయదుర్గం ఆయనే, నా ఎత్తైన కోట ఆయనే అని సెలవిస్తూ ఉంది. కావున నా రక్షణకు నా మహిమకు ఆధారము ఆయనే. అందుకే నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనంగా ఉంటుంది. మరి కీర్తన 4:1 నుంచి 3 వచనాలు, దేవుని అభయము యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడని చెబుతూ ఉంది. కావున నా నీతికి ఆధారమగు దేవుడు ఆయనే. అందువలన నేను యెహోవాకు మొరపెట్టుగా ఆయన ఆలకించి నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించి ఇరుకులో నాకు విశాలత కలుగు చేసి 8వ వచనం నన్ను సురక్షితముగా నివసింపచేయును. Praise lord. సామెతలు 3:26, 23 వచనాలు, దేవుని అభయము నా కాలు చిక్కబడకుండా కాపాడువాడు ఆయనే అని చెప్పబడుతుండగా, మరి కావున యెహోవా నాకు ఆధారమైనాడు, అందువల్ల నా మార్గము నేను సురక్షితంగా నడుస్తాను, నా పాదం ఎప్పుడు తొట్టిల్లదు. Praise lord. సామెతలు 8:14, 16, 14 నుంచి 16 వచనాలు, దేవుని అభయము ఆలోచన చెప్పుటియు లెస్సైన జ్ఞానం నిచ్చుటియు నా వశము అంటున్నాడు దేవుడు. కావున జ్ఞానాధారము ఆయనే. యాకోబు 1:5, జ్ఞానము అనుగ్రహింపబడినట్లు నాకు జ్ఞానము కొదువుగా ఉండినప్పుడు నా దేవుణ్ణే అడుగుతూ ఉంటాను. సామెతలు 8:14, 16 వచనాల్లోని దేవుని అభయం పరాక్రమం నాదే అంటున్నాడు దేవుడు.
కావున ఏలికను పాలనకు ప్రభుత్వమునకు ఆధారం ఆయనే. అందువల్లనే రాజులు ఏలుతున్నారు, అధికారులు న్యాయమును బట్టి పాలన చేయుదురు, అధిపతులు లోకంలోని ఘనులైన న్యాయాధిపతులందరూ ప్రభుత్వం చేయుదురు. సామెతలు 9:10. దేవుని అభయం దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట ద్వారా నీకు జ్ఞానము, పరిశుద్ధ దేవుని గురించిన తెలివి నీకు వివేచనను కలిగిస్తుంది అని అంటున్నాడు దేవుడు. కావున నా జ్ఞానానికి నా వివేచనకు ఆధారము ఆయనే అయినాడు. అందువలన యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటకును పరిశుద్ధ దేవుని గురించిన తెలివి కలిగి ఉండుటకును ప్రయాసపడతా ఉన్నాను. విలాప వాక్యాలు 3:24 నుంచి 33 వచనాలు చూస్తే, దేవుని అభయం తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదుకువారి ఎడల ఆయన దయచూపువాడు. ప్రభు సర్వకాలము విడనాడడు, ఆయన బాధ పెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడును. హృదయపూర్వకంగా ఆయన మరి నరులకు విచారంనైనను బాధనైనను కలుగచేయడు అని దేవుని వాక్కు చెబుతా ఉంది. కావున నాకు నిరీక్షణ ఆధారం నా దేవుని వల్లనే కలుగుతూ ఉంది. అందువలన ఒంటరిగా నుండి నన్ను మౌనముగా ఉండి యెహోవా యందు ఆశ కలిగి ఆయన అనుగ్రహించిన రక్షణ కొరకు ఓపికతో కనిపెడతా ఉంటున్నాను. Praise lord. కీర్తన 22:9-10 వచనాలు. దేవా యెహోవా, గర్భవాసినైనది మొదలుకొని నాకు ఆధారం నీవే కదా, గర్భం నుండి నన్ను తీసిన వాడు నీవే కదా. నేను నా తల్లి యొద్ద స్తన్యపానం చేయుచుండగా మరి నీవే కదా నాకు నమ్మిక పుట్టించితివి. నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే. నేను వేరొకరిని నమ్ముకొనను లేదు. దేవుడు అనబడి పిలువబడుతున్న వారిని ఎవరిని ఎన్నడూను ప్రార్థించను లేదు, పూజించను లేదు. ఎల్లవేళలా నా అభయమే నీవే, నా అభయము నాకు ఆధారమైంది నీవే, నీ అభయమే నాకు ఆధారమైంది. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. దేవా, సామెతలు 3:5-7 వచనంలో చెప్పబడినట్లుగా, అందుకే దేవా స్వబుద్ధిని ఆధారం చేసుకొనక పూర్ణ హృదయంతో నీ యందు నమ్మిక ఉంచి నా ప్రవర్తన అంతటి యందు నీ అధికారం నాకు ఒప్పుకుంటూ ఆయన త్రోవలను నా త్రోవలను సరళం చేసుకుంటూ ఆయన ద్వారానే నీ ద్వారానే నా త్రోవలను సరళం చేసుకుంటూ అభయమునిచ్చిన నా దేవుణ్ణి అన్ని విషయంలోనూ ప్రార్థిస్తూ ఆయన్నే ఆధారం చేసుకుంటూ జీవించే కృప నాకు ఇమ్మని ప్రార్థిస్తూ అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.